చాలా బాధాకరం అండి. గురుకుల పాఠశాలలో నూట ఇరవై మంది పిల్లలు అస్వస్థతకు గురవటం, దీనిలో కొంచెం సిబ్బంది ఆలసత్వం అనేది కనిపిస్తూ ఉంది. విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా డిసిఓ మరియు డిఎంఎన్హెచ్ఓ, అదే స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితో మాట్లాడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం, స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. కొంచెం తీవ్రంగా అస్వస్థతకు గురైనటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్లో పంపించారు. జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి అక్కడ ఉన్న పీడియాట్రిషియన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ.
నూట ఇరవై ఐదు మంది పిల్లలకి విరోచనాలతో ఇబ్బంది పడే వాళ్ళందరినీ కూడా నాయుడుపేట ఏరియా ఆసుపత్రి, సూళ్ళూరుపేట హాస్పిటల్, అదేవిధంగా గూడూరు హాస్పిటల్, కొంతమందికి ఒక ఏడుగురు పిల్లలకి కొంచెం అబ్జర్వేషన్ ఉంచాల్సిన వాళ్ళని నెల్లూరు జీజీహెచ్లో కూడా పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి పిల్లలందరి పరిస్థితి బాగుంది, స్టేబుల్గా ఉంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక ఇద్దరు పిల్లలకి మాత్రం కొంచెం నెల్లూరు జీజీహెచ్లో ఇబ్బంది ఉంటే వాళ్ళని కూడా స్పెషలిస్ట్ పర్యవేక్షణలో చూడటం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్కూల్ పరిసరాల్లో పరిశుభ్రత, అదేవిధంగా ఫుడ్ ప్రిపరేషన్, వంట చేసే టైంలో కొంచెం ఇబ్బందులను గుర్తించాము. వాటన్నిటికి సంబంధించి ఇవాళ మనతో పాటు మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ వీరాంజనేయ స్వామి సార్ కూడా ఉన్నారు. ఇక్కడ సార్ కూడా మొత్తం పరిస్థితిని అంతా నివేదించడం జరిగింది. ఇక్కడి నుంచి నాయుడుపేట స్కూల్కి, అదేవిధంగా హాస్పిటల్కి కూడా వెళ్ళడం జరుగుతుంది. సో ఏదైతే కరెక్షన్ చేయవలసిన మెజర్స్ సార్ మాకు డైరెక్షన్స్ ఇచ్చారు, రెండు మూడు రోజులు మొత్తం పరిస్థితిని చక్కదిద్దామని, అన్ని రెండు మూడు రోజులు చక్కదిద్ది అక్కడ మళ్ళీ మంచి తాగునీరు, అదేవిధంగా శానిటేషన్ సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాం. పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ నిర్లక్ష్యం మనకి క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ది కూడా చాలా నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. అక్కడ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందిని కూడా కొంచెం నిర్లక్ష్యం గుర్తించాం. వీళ్ళందరి మీద తగు చర్యలు, చాలా సివియర్ యాక్షనే తీసుకోబోతున్నాం. సార్ మినిస్టర్ సార్ కూడా బ్రీఫ్ చేసి తర్వాత వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోబోతున్నాం.
గత నెల రోజులు.